అందరికీ నమస్కారం అండి. జగద్గురు శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు భాద్రపద మాసపు శుక్రవారం. ఎంతో విశేషమైన పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున భాద్రపద బహుళ తదియ ఉండ్రాళ్ళ తదియగా జరుపుకుంటాం. పుణ్యకాలంలో స్త్రీలు అనేక వ్రతాలు, నోములు, పూజలు చేస్తూ ఉంటారు. వీటిలో స్త్రీలు విశేషంగా చేసుకునే ఉండ్రాళ్ళ తదియ వ్రతం గురించి తెలుసుకుందాం. సాక్షాత్తు పరమశివుడే ఉండ్రాళ్ళ తదియ వ్రతం గురించి పార్వతీదేవికి స్వయంగా చెప్పాడని భవిష్య పురాణం ద్వారా మనకు తెలుస్తోంది. ఉండ్రాళ్ళ తదియ నోముకు మోదుక తృతీయ అనే మరొక పేరు కూడా ఉంది. ఉండ్రాళ్ళ తదియ ఎప్పుడు చేస్తారంటే భాద్రపద బహుళ తదియ రోజు ఉండ్రాళ్ళ తదియ జరుపుకోవాలి. ఈ ఏడాది సెప్టెంబర్ ఇరవయవ తేదీన అంటే శుక్రవారం రోజున భాద్రపద బహుళ తదియ కావున ఈ రోజునే ఈ వ్రతాన్ని జరుపుకోవాలి. ఉండ్రాళ్ళ తదియ అని ఎందుకు అంటారు? తదియ రోజున చేసే నోము, అందున ప్రత్యేకంగా ఉండ్రాళ్ళు నివేదన కలిగిన నోము కావటం చేత ఈ వ్రతానికి ఉండ్రాళ్ళ తదియ అని పేరు వచ్చింది. ఉండ్రాళ్ళ తదియ జరుపుకోవటం వెనుక ఒక ఆసక్తికరమైన కథ ఉంది. అదేమిటో తెలుసుకుందాం. ఒక రాజు, ఆ రాజుకు ఏడుగురు భార్యలు. పూర్వం ఆ రాజుగారికి ఏడుగురు భార్యలు ఉండేవారు. ఏడు మంది భార్యలున్నా కూడా ఆ రాజుగారికి మాత్రం ఓ వేశ్య అయిన చిత్రాంగిపై మక్కువ ఎక్కువగా ఉండేది. ఒకనాడు భాద్రపద బహుళ తదియనాడు రాజుగారి భార్యలందరూ ఉండ్రాళ్ళ తదియా నోము నోచుకుంటున్నారని చెలికత్తెల ద్వారా వినిన చిత్రాంగి రాజుగారితో, నీవు వివాహం చేసుకున్న భార్యలు ఉండ్రాళ్ళ తదియ నోము నోచుకుంటున్నారు. నేను ఒక వేశ్యనైనా కారణంగా నన్ను నిర్లక్ష్యం చేస్తున్నావు. నీ భార్యల మీద ఉన్న ప్రేమ నా మీద కూడా ఉంటే నేను కూడా ఉండ్రాళ్ళ తదియా నోము జరుపుకోవటానికి అవసరమైన సరుకులను సమకూర్చమని రాజును అడిగింది. అందుకు అంగీకరించిన రాజు చిత్రాంగి నోము నోచుకోవడానికి అవసరమైన సరుకులను పంపిస్తాడు. ఉండ్రాళ్ళ తదియా నోము నోచుకున్న చిత్రాంగి భాద్రపద తృతీయ నాడు సూర్యోదయానికి ముందే నిద్ర మేల్కొని అభ్యంగన స్నానమాచరించి సూర్యాస్తమం వరకు ఏమీ భుజింపకుండా ఉపవాస దీక్ష ఉండి చీకటి పడగానే గౌరీదేవికి బియ్యపిండితో ఉండ్రాళ్లను చేసి ఐదు ఉండ్రాళ్లను గౌరీదేవికి నైవేద్యంగా పెట్టి మరో ఐదు ఉండ్రాళ్ళు ఓ పుణ్యస్త్రీకి వాయనమించి నోము ఆచరించి గౌరీదేవి అనుగ్రహాన్ని పొందింది. చిత్రాంగి ఐదేళ్ల పాటు నిర్విఘ్నంగా ఉండ్రాళ్ల తదియా నోము నోచుకొని ఉద్యాపన చేసిన ఫలితంగా ఓ వేశ్య అయినప్పటికీ ఆమె పుణ్యస్త్రీలు పొందే సద్గతిని పొందింది.
ఉండ్రాళ్ళ తదియ వ్రతం చేసుకునేవారు సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి అభ్యంగన స్నానం చేయాలి. ఆ తర్వాత ఈరోజు ఉండ్రాళ్ళ తదియ వ్రతం చేస్తానని, రోజంతా ఉపవాసం ఉంటానని గౌరీదేవి సమక్షంలో దీక్ష తీసుకోవాలి. సూర్యాస్తమం వరకు గౌరీదేవి సమక్షంలో ఉపవాసం ఉండి బియ్యపిండితో ఉండ్రాళ్ళు తయారు చేసుకోవాలి. గౌరీదేవిని పూజా మందిరంలో ప్రతిష్ఠించి షోడశోపచారాలతో భక్తి శ్రద్ధలతో పూజించి ఐదు ఉండ్రాళ్ళు గౌరీదేవికి నివేదించాలి. పూజ పూర్తయ్యాక చీర రవికలతో పాటు ఐదు ఉండ్రాళ్ళు ఇచ్చిన వాయినంపై దక్షిణ తాంబూలాలు ఉంచి ఐదుగురు ముత్తైదువులకు వాయినం ఇవ్వాలి. ఈ ఉండ్రాళ్ళ తదియా నోము ఐదు సంవత్సరాలు ఆచరించిన తర్వాత నోముకు వచ్చిన వారందరికీ కూడా పాదాలకు పసుపు రాసి పారాని రాసి నమస్కరించి ఆశీస్సులు పొంది అక్షింతలను వేయించుకోవాలి. ఇలా ఈ ఉండ్రాళ్ళ తదియా నోము ముఖ్యంగా పెళ్లిగాని కన్యలు ఆచరించడం వలన విశేషమైన ఫలితాలు పొందుతారు. మంచి భర్త లభిస్తాడని శాస్త్రవచనం. అలాగే వివాహితులు ఈ నోమును ఆచరించడం వలన ఉత్తమ గతులు పొందుతారు.